హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే శనివారం కదా, శ్రావణ మాసం. నేను ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దీపం అయితే పెట్టుకుంటాను. అందుకు గాను నేను పసుపు ఒత్తులు అయితే వేసుకుంటాను. మామూలుగా నా వీడియోలో నేను కనిపించను, నా కంటెంట్ మాత్రమే కనిపిస్తుంది. బట్ ఇంకా మీటి నుంచి నేను కూడా వీడియోలో కనిపించాలనుకుంటున్నాను. రీసెంట్గా మాధురి టెక్ ఛానల్ వాళ్ళ వీడియోస్లో చూస్తుంటే వాళ్ళే చెప్పారు, మన వాయిస్తో మనం కనిపించి చేసే వీడియోకి ఎక్కువ వ్యూవర్స్ వస్తారు అండ్ తొందరగా సక్సెస్ వస్తుందని కూడా చెప్పారు. ఏమో, నా సక్సెస్ ఇంకా మీ చేతిలో ఉంది. ఇంకా ఈరోజైతే తులసి కోసుకొని వచ్చి స్వామివారికి అయితే మాల కట్టుకుంటున్నాను. ఈ తులసి అయితే మన తులసమ్మ చెట్లో నుంచి అయితే కొయ్యను నేను. తులసమ్మ తనీగా పక్కన పెట్టేసుకొని ఇంకో రెండు తులసి చెట్లు అయితే తనీగా నాటుకున్నాను. వారానికి ఒక్కసారి వాటిని గిల్లుకుంటాను అనమాట. మళ్ళీ తిరిగి వారం వచ్చేసరికి అవి బాగా ముద్దగా వచ్చేస్తాయి చెట్టు నిండా. ఇంకా స్వామివారి దీపం పెట్టేసుకొని స్వామివారికి ఇవాళ నైవేద్యంగా పోహా చేశాను. పోహా అంటే గుజరాతీ స్పెషల్, అటుకులతో తయారు చేస్తారు. మన తెలుగులో చెప్పాలంటే అటుకులు ఉప్మా. ఏది ఎలా ఉన్నా మన శక్తానుసారం స్వామివారిని రెడీ చేసుకొని స్వామివారికి ఏదైనా నైవేద్యం చేసి పెట్టి పూజ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు ఇంకా గోవింద నామాలతో స్వామివారి పూజనైతే ఇలా సింపుల్గా చేసుకున్నాను.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నృసింహ గోవింద, వామన భృగురామ గోవింద.
ఈరోజు పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. మీరు కూడా స్వామివారి హారతి తీసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like and share, subscribe. Bye అండి. ఒక లైక్ చేసుకొని.